పూర్ణోపదేశికం శ్రీ నిశ్చలానంద నారాయణ గురో శిష్యం శ్రీ పరమానంద శంకరనార దేశికేంద్రం భజామ్యహం. బ్రహ్మ నిర్వాణ అచలపీఠం, బ్రహ్మ నిర్వాణ అచలపీఠం, బ్రహ్మ నిర్వాణ అచలపీఠం. ఈనాడు ఈ గుడిపాడు గ్రామంలో ఈ బ్రహ్మ నిర్వాణ అచలపీఠ సారథ్యంలో ఇది మూడవ వార్షిక ఆరాధన జరుగుతున్నది, గురు పూజోత్సవము. మరి ఈ గురు పూజోత్సవంలో ముఖ్యంగా పరంపరా పీఠాధిపతులైనటువంటి సర్వ సంకల్ప భ్రమరహిత అచల పూర్ణానంద కందిమల్ల లక్ష్మీనారాయణ సకుటుంబ సమేత వారి పాదపద్మములకు, రాజయోగి పాదపద్మములకు, మరియు ఈ సభాధ్యక్షులైనటువంటి నిశ్చలానంద రహిత అచల పూర్ణానంద రాజయోగి గారు డాక్టర్ సత్యనారాయణ గారు బనగానపల్లె స్వాముల వారి పాదపద్మములకు, మరి వేదికలో ఉన్నటువంటి అతిరథ మహారథులైనటువంటి గురు స్వాముల వారి పాదరత్నం పాదపద్మములకు, వేదికలో ఉన్నటువంటి మీ అందరి, ఎందుకు అంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా గురుస్వరూపులే. ఈ సుదూర ప్రాంతాల నుంచి ఏ ప్రయాసలు కూర్చి వచ్చినటువంటి మహనీయులు. మరి వీళ్ళంతా కూడా వచ్చి ఈ సభను తిలకించడమే గాక ఈ సభలోని సభికులకు తమ యొక్క సందేశాలను అందించి వారందరి పాదపద్మములకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇది సిద్ధాంతం. ఏది? అచల సిద్ధాంతం. సిద్ధాంతము అని అంటే రాద్ధాంతం ఉండే ఉంటుంది. సిద్ధాంత రాద్ధాంతాలే నిర్ణయం ఎప్పుడైతే చేస్తుందో ఆ నిర్ణయమే నిర్ణయాతీతమైనటువంటి యొక్క విషయాన్ని ఇది చేస్తుంది. అందుకు కనుకనే అస్తి నాస్తి ఇతి కో వేద నిర్ణయో నాస్తి సర్వదా అంటాడు. గురోర్ నాస్తి శిష్యోర్ నాస్తి. మరి ఇటువంటి యొక్క స్థితి, ఇటువంటి యొక్క నిజ స్థితిని తెలిపేటువంటి ఈ అచల సాంప్రదాయం. ఏది అచల సాంప్రదాయం అంటే ఉన్నది ఉన్నట్టు, లేనిది లేనట్లు, యథార్థ నిరూపమానమైనటువంటి యొక్క విషయాన్ని తెలిపేటువంటి ఈ సిద్ధాంతంలో మనం ఎంతైనా ఇందులో ఉండి, ఇందులో ప్రవేశించి మరి గురువుల యొక్క సేవ చేసి తదనుగుణంగా వారి యొక్క బోధలు బడిసి తాను బ్రతికున్న బ్రతికి ఉండంగానే ఇక సస్తే నేను పుట్టను అనేటువంటి యొక్క నిశ్చయ స్థితికి రావడమే ఈ బోధలో ఉన్నటువంటి ఔన్నత్యం. మిగతా విషయాలు మనకు అవసరం లేదు. కాకపోతే మరి దక్షిణామూర్తి నుంచి నేటి నా గురువు వరకు ఉన్నటువంటి ఈ గురుంపర గురు పరంపరాగతంలో ఉన్నటువంటి యొక్క వ్యవస్థలలో ఈనాడు మరి ఈరోజు సభలో చెప్పుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి కూడా ఇందులో ఆ బృహద్వాసిష్ట సారాంశమైతేనేమి, అందు నుంచి సంగ్రహించబడినటువంటి మరి కృష్ణ దేశిక ప్ర శ్రీకృష్ణ దేశిక ప్రభువుల వారి ఆ కందార్థ దరువులు మరియు అనేకమైనటువంటి యొక్క గ్రంథాలు ఉన్నాయి. వాటన్నిటికీ మనము విచారణ చేస్తూ వస్తున్నాం గురువుల దగ్గర. అందులో భాగంగానే ఈ అచల సిద్ధాంతంలో కృష్ణదేశిక ప్రభువుల వారు ఒక క్రమం తీసుకొచ్చారు. ఆ క్రమ పద్ధతిగా బోధ వింటే ఈ యొక్క జనన మరణ ప్రవాహము అనేటువంటి భ్రాంతి, ఆ భ్రాంతి తొలగేటువంటి యొక్క విషయాన్ని మనకు మన ముందర వ్యక్తపరిచినారు. ఎట్లా అంటే సభా విజ్ఞాపనలో సభికులకు ఏమి కావాలో, ఏది ఇస్తే మరి తాను ఆ యొక్క లక్ష్యాన్ని కామితార్థాన్ని చేరతాడు, అటువంటి దాన్ని ఇస్తూ మరి ఒక విషయాన్ని చెప్తాడు గురు శిష్య అన్యోన్య దర్శనంలో. ఎవరికి అంటే సాధన సంపత్తి లక్షణాలు కలిగినటువంటి వారికి ఆ విధానములో చెప్తూ వస్తూ, నాయన నేను బోధను మూడే మూడు పద్ధతులుగా తీసుకొస్తాను. ఆ మూడు పద్ధతులు కూడా నీకు అత్యంత సరళమై స్వస్తి వాక్యములతో బాగుగా అర్థమయ్యేటువంటి యొక్క పద్ధతిలో నేను విచారణ చెప్తాను అనేటువంటి ఒక విషయాన్ని చెబుతూ, పరిపూర్ణం అనేది ఒకటి, లేని ఎరుక అనేది ఒకటి, పరిపూర్ణ ఎరుకలను ఎరిగి ఎరుకను మాను అనేటువంటి ఒక విషయాన్ని నిర్ణయాత్మకంగా చెప్తారు. అదే చూడండి, కింది మిందికి విచారణ అంతా కూడా తర్వాత మరి మొదల అచలము, తర్వాత విదితముగా లేని ఎరుక, తర్వాత ఎరుకను విడిచేటువంటి యొక్క విధానము, ఇటువంటి విషయాలన్నీ కూడా మనకు ముందు ముందు రా వస్తూ వస్తాయి. ఎందుకంటే ఉన్న పది నిమిషాల్లో మనము ఆ బోధను మా అత్తుకునే విధంగా చెప్పాల్సినటువంటి ధర్మం మాకు ఉంటుంది కాబట్టి అందుకు అయినట్టుగానే ముందుకు వెళ్ళిపోతాము. మరి ఆ విచారణ క్రమంలో వస్తూ ఉండి ఈ అచల లక్ష్యము అనే అచల లక్షణము అనేటువంటి యొక్క ఈ అంకంలో ఒక విషయాన్ని చెప్తాడు. ఏది ఏది అంటే అంతకుముందు చెప్పిన మొదలు అచలము నెరిగించద విదితముగా లేని ఎరుక వివరింతు పోయిన తుదకు ఎరుకను విడిపించదా
అనేటువంటి యొక్క పద్ధతిలో
కరెంటు పోయినట్టు ఉంది. ఆ అనేటువంటి యొక్క పద్ధతిలో ఈ విధానంలో చెబుతూ మరి పుట్టుట గిట్టుట లేక పుట్టి గిట్టేటి ఎరుక, ఓడి ఎరుక కని తట్టువలే ఉన్నది బట్టబయలు. ఇట్టి జరిగి భావింపదగును, ఎరుక లేక సేవింపదగును అనేటువంటి యొక్క విషయాన్ని చెప్తాడు. అంటే అచల లక్షణములో ఏది చెప్పాలో ఒక క్రమం తీసుకొని వస్తున్నాడు కాబట్టి. అంటే ఈ యొక్క ఎరుక ఎట్లాంటిది అంటే పుట్టను లేదు గిట్టను లేదు, అయినా పుట్టినట్టు గిట్టినట్టు ఉండేటువంటి ఈ ఎరుక. మరి ఎప్పుడైతే ఈ ఎరుకను ఈ ఉనికిని దీన్ని ఏమీ పట్టించుకోకుండా ఉన్నటువంటిది ఆ బట్టబయలు, ఈ రెండింటిని భావింపదగును. అంటే కేవలము మనం చూడండి, బోధ వింటున్నాము లేదా చెబుతున్నారు పెద్దలు అని అంటే కేవలము భావనే సుమ, భావన కాకుండా ఏదీ లేదు. భావాభావముల మధ్య ఉన్నటువంటి వ్యవస్థే మన ఎరుక వ్యవస్థ. కాబట్టి ఈ ఎరుకకు రెండు లక్షణాలు వచ్చినాయి, ఏవి? భావము, అభావము. కాబట్టి ఈ విధానంలో మరి ఆ విధమైనటువంటి యొక్క భావనతో నీవు నిర్ణయం చేసుకునేటువంటి యొక్క క్రమంలో ఈ ఎరుక లేక సేవించే విధానం కావాలంటాడు. ఆయనేమో మొట్టమొదటేమో అక్కడేమో ఏం చెప్పారు, లేనెరుక అనేటువంటి యొక్క వ్యవస్థను తీసుకొచ్చి ఆ లేనెరుకకు ఇక్కడ ఈ లే ఎరుక లేక సేవింపదగును అనేటువంటి యొక్క పదాన్ని వాడతాడు. ఎరుక లేక సేవించడము అనేటువంటిది ఎట్లా అని అంటే అనేక మంది అనేక రకాలుగా చెప్పినప్పటికీ మనము ఒక విషయాన్ని చెప్పుకోవడంలో తప్పేమీ లేదు. మరి నేను అదే సందుష్టాంత సాక్ష్యాలుగా చూపిస్తాను. ఇది పుస్తకము అనేటువంటిది ఎరుకైన రూపం, ఎందుకంటే రూపనామ క్రియలు దానికి ఉన్నాయి. దీన్ని చూపించినప్పుడు అది పుస్తకము అని ఎరుకైతుంది. మరి దీన్ని చూపించినప్పుడు ఏమంటాము? దీన్ని సేవించాలా అంటాం. అంటే నా ఏలు చూడకండి సుమా, నా ఏలు ఎవరే కానీ చూడద్దండి, నా చేయి చూడద్దండి, నా ఏలు పైన ఏమన్నా నేను ఏది సూచన చేస్తున్నా అంటే దాన్ని చేస్తున్నా. అంబేద్కర్ నిలబడి ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఏలిట పెట్టాడు. ఏలిట పెడితే ఆ ఏలు పక్కనున్నటువంటి దాన్ని చూడాలి కానీ ఏలు చూస్తే కుదరదు. అది సూచనలు. శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే అనేటువంటి యొక్క విషయాన్ని కూడా మనము ఆ కొన్ని పుణ్యక్షేత్రాలలో కానవస్తుంది. ఏ దేవలం మీదకి పోయినప్పటికీ కూడా పైన కలశము అనేటువంటి ఉంటాయి, అవి పేషి సంఖ్యలో ఉంటాయి. అయితే ఆ శ్రీశైల శిఖరం దృష్ట్యా ఏదైతే ఆ శిఖరాగ్రము చూస్తావో దాని పైన చూస్తే వానికి జన్మ లేదు అనేటువంటి యొక్క విషయము తెలియబడుతుంది. అందుకే కదా ప్రహ్లాదుడైతేనేమి ఇందుగలడందు లేడని సందేహం వలదు చక్రి సర్వోపగతుండి ఎందెందు వెతికి చూసిన అందందేగలడు దానవాగ్నిని వింటే అంటాడు. మరి ఈ సత్యమైనటువంటి యొక్క వ్యవస్థ అంతా కూడా నిజదేవుడు అని మనం దేన్నైతే అనుకుంటున్నామో ఆ పరిపూర్ణాన్ని, ఆ నిజతత్వాన్ని మరి మనకు పెద్దలు అనేక మంది అనేక రూపాలుగా చెప్తూ వచ్చారు. ఇక్కడ విచారణ ఏంటంటే అయినా చెప్తాడు. ఈ తర్వాత తదనంతరం ఎరుక లక్షణం తీసుకున్నప్పుడు ఈ ఎరుక లక్షణములో ఏది తీసుకుంటాడు మెయిన్ గా అంటే, మేలుక సుసుప్తి లోపల ఏ లీలం తనకు తాను ఏ తెంచునో గుర్తు, ఆ లీల బయలు లోపల వాలాయము తనకు తానే వచ్చునోయన్న, వచ్చి హెచ్చి సచ్చునోయన్న. ఈ లోపలనే బట్టా బయలున్నా తిరిగితే ఏ లోకమునా నిల్వ జాల వెరుగకుంటే వచ్చునోయన్న, వచ్చి హెచ్చి సచ్చునోయన్న అంటారు. ఇక్కడంతా మనమంతా కూడా యాభై ఏళ్ళు దాటినటువంటి యాభై ఏళ్ళు దాటినటువంటి వాళ్ళమే. నిరంతరం మనం అనుభవిస్తున్నటువంటిదే. ఏవి మేలుకలు సుసుప్తులు అంటే గాఢ నిద్ర లేకపోవడము మనమే అనుభవిస్తున్నాము. ఆ గాఢ నిద్రలో నుంచి మరి జాగ్రత్త అవస్థలోకి రావడము మనమే అనుభవిస్తున్నాం. ఒక మాట, మరి ఏనాడైనా మనం గుర్తెరిగామా? పోనీ ఈ నుంచైనా గుర్తెరుగుదామా? మన నిద్రపోయేటప్పుడు ఏంది పోయి నిద్రకు వచ్చింది, నిద్ర వచ్చింది. ఆ పోవడానికి ఈ మెలకువ పోవడానికి పట్టిన కాలం ఎంత అంటే నిద్ర రావడానికి మెలకువ పోవడానికి. అదే విధంగానే సుషుప్తిలో నుంచి మళ్ళా జాగ్రత్త లేకొచ్చేటప్పుడు ఎంతసేపు పట్టింది? ఆ యొక్క కాలాన్ని ఎవరైనా గుర్తెరగామా? ఇంతవరకు తెలుసుకోలే. పోనీ ఇక నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? ఈ సత్యము తెలిస్తే మేలుక సుసుప్తి లోపల ఏ లీలను ఏ రకంగా అయితే తనకు తానే ఏతించునో, నిరంతర ప్రక్రియ అది. అటువంటి యొక్క తనకు తానే ఏతించేటువంటి యొక్క వ్యవస్థ అంతా ఈ ఎరుక యొక్క తత్వం అంతా కూడా ఎట్టుంటాదో ఆ మాదిరిగా మెలకువలో మరి సుసుప్తిని గుర్తిరిగినట్టుగానే ఈ బట్టా బయలున్నది గుర్తిరిగితే ఏ లోకమున నిలువవు అనేటువంటి ఒక విషయాన్ని మనకు క్షుణ్ణంగా చెప్పాడు. మరి దీన్ని ఎక్కడ తెలుసుకోవాలంటే ఈ లోపలనే. ఏ లోపల అంటే నేను పుట్టి వచ్చే లోపలని కాదు. ఎప్పుడైతే గురు సాన్నిధ్యం లేకపోయావో, గురువు ఈ సమస్య నీ ముందర పెట్టాడో, ఆ పెట్టినప్పుడు ఆ లోపలనే దాన్ని నీవు తెలుసుకోవాలి. అంటే ఎరుక పోయేంత వరకే దీని యొక్క వ్యవహారం. కానీ ఎరుకపోతే ఏమున్నది? ఎరుక పోవడం ఎట్లా? అది పోదు. కాబట్టి ఇదే విషయాన్ని చెప్తూ ఇంకా ఎరుకంటే ఏంటి అనేటువంటి యొక్క విషయాన్ని చెప్తున్నారు. అది మాయే అష్టదిక్కులు అజుడు అమరులు, అది మాయే సూర్యచంద్రులు, హరి మాయే త్రిభువనంబు, హరి మాయా తనయా, శ్రీహరి మాయా నలవియే తెలియ, హరిమాయే శరాచరము, హరిమాయే నీవు నేను, హరిమాయే ద్వైతాద్వైతం, హరిమాయా తనయ, ఇదే విషయాన్ని చెప్పారు. ఈ హరిమాయ, హరిమాయ అంటే మీకు తెలుసు, అందుకే రెండు వందల పద్దెనిమిది పద్యంలో చెప్పాడు, అలభద్రాచలమనిన బయలుగా తెలిసి ఎరుకయని రాముని దలసి. ఎరుక అనేటువంటి రామునిగా తీసుకోమన్నాడు. ఆ భద్రాద్రి అంకితంలో కృష్ణదేశ ప్రభువుల వారు రెండు వందల పన్నెండు పద్యం రాసిన మాట వాస్తవమే. మరి అక్కడ భద్రమైనటువంటి అచలంలో ఆ రాముని దగ్గర రాముని దర్శించకపోతున్నాం. నాయన ఆ రాముడు ఎరుకే నాయన, ఆ ఎరుక లేకపోతే ఆ తర్వాత ఏముండదు, అది భద్రమైన అచలము, దాన్నే భద్రాచలము అన్నారు అనేటువంటి యొక్క విషయాన్ని మనకు చెప్పకనే కృష్ణదేశిక ప్రభువుల వారు చెప్పారు. చెబుతూ ఎరుక లక్షణములో ముందిక జన్మలు గలవని అందురు నిజమెరుగలేక నానా భ్రమలన్ బంధము మోక్షము ఇవిదేనందున జననంబులాయే అదిగా నావలేరా సంశయమిందు జనవాలే వినరా ఏ జన్మమున నీకు ఈ జన్మ సృజనయ్యే ప్రత్యక్షముగా పవలు రాత్రుల విధము అదిగా నావలేరా సంశయమిందు జనవాలే వినరా. ఇదే విషయాన్ని చెప్తాడు. అవును, ఏ ముందు మళ్ళా రాబోయేటివన్నీ ఈ జన్మలు ఎన్నో ఉన్నాయనేటువంటి యొక్క మాట మాట్లాడుతున్నావే, ఏ జన్మంలో నీకు ఈ జన్మ వచ్చిందయ్యా? గత జన్మలో ఏమిటిగా ఉన్నావు నువ్వు? మరి భూత భవిష్యత్తు వర్తమాన కాలాల్లో ఈ జన్మలు ఉన్నాయనేటువంటి యొక్క మాటను పలికినంత మాత్రాన అది ఉపయోగమా? కాబట్టి నువ్వేం చేస్తావంటే ఈ జన్మల ప్రస్తావన తీసే తీసివేయి అంటాడు. పాపము పుణ్యము నిజమని ప్రాపుగ పలుకుటమే పలుకుటమేలా నీకు ఏ పదిగి వచ్చిన జన్మలు అనుభవించిన వెనుక ఇక తీరే గదరా జన్మల బాకీ ఇక తీరే గదరా అనుభవించిన వెనుక ఏ జన్మమున నీకు ఈ జన్మ సృజేనయ్యే ప్రత్యక్షముగా చెప్పు ప్రత్యక్షముగా వినజెప్పు నాకిప్పుడు అనేటువంటి యొక్క విషయాలను తీసుకొని వస్తాడు. మరి ఎందుకంటే సమయం అనేటువంటి దాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి గురువు యొక్క తత్వాన్ని ఒక్కసారి మీకు చెప్తాను. గురుడనంగ నీకు గురినిరిగింతు గురుడు నరుడు గాదు హరుడు తాగాదు గురుడు బ్రహ్మంబుగాడన్న హరిహరాదులు గురుడు సర్వంబుగాడన్నా గురుని గురి తెలియతరమా. కాబట్టి ఆ గురుని యొక్క గురి తెలుసుకోవాలంటే, గురువు అనేటువంటి యొక్క విచారణను తెలుసుకోవాలంటే, ఇప్పుడు స్వామి అన్నట్టు సింహము కడుపున సింహం పిల్లే పుడుతుంది కానీ ఇంకొక జాతి పుట్టదు. కాబట్టి మరి అచల సాంప్రదాయ సద్గురువులను చేరి వారి దగ్గర, అంటే ఇలా చాలా వరకు తొంభై శాతము అంతా కూడా గురుపుత్రులే ఉంటారు, గురువులు గురుపుత్రులు ఉన్నారు. మరి ఈ రకమైనటువంటి యొక్క విచారణ చేస్తూ ఉన్నాం. నాకేమైనా సమయం ఉందే? ఒక్క నిమిషం ఉంటే గురువులకు సమాధానం చెప్పాల్సింది. కాబట్టి మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పేయి గురువులకు, మరి నా సహచరులకు మరియు సభికులందరికీ మరొక మారు మీ పాదపద్మములకు నమస్కారాలు తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ముగించుకుంటున్నాను.